ప్రియమైనటువంటి దేవుని సంగమ, మీ అందరికీ కూడా ప్రభువైన యేసు క్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క రాత్రికాల సమయంలో మీ అందరికీ కూడా మరొక మారు ఒక చిన్న మనవి తెలియచేస్తూ ఉన్నాను. మీరందరూ కూడా వీడియోలు అయితే చూసినంత వరకు చూస్తున్నారు యూట్యూబ్ ఛానల్ని, చాలా సంతోషం. అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయతో కామెంట్ బాక్స్లో మీరు పెట్టినట్లయితే మేము ప్రార్థన చేయటానికి ప్రతి క్షణం కూడా సిద్ధంగా ఉన్నామని తెలియచేస్తూ ఉన్నాను. కావున తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. నెక్స్ట్ మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మాకు ఫోన్ ద్వారా తెలియచేయకపోయినా కామెంట్ బాక్స్లో తెలియచేసినట్లయితే మేము వాటిని ప్రార్థనలో పెడతాం, ప్రార్థన చేస్తాం. దేవుని అద్భుతమైనటువంటి కార్యాలను మీరు మేము కూడా చూడగలుగుతాం. కనుక ప్రియమైనటువంటి వారలారా ఈ విషయాన్ని గమనించండి, మర్చిపోకండి. దేవుడి మాటలు దీవించును గాక. దేవుని వాక్యాన్ని మనం కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త ఆ యొక్క పదివ అధ్యాయంలో కొన్ని మాటలు మనకి కనిపిస్తూ ఉంటాయి. యేసు ప్రభు వారు మరి బేతని అనబడినటువంటి గ్రామానికి వెళ్ళినప్పుడు అక్కడ జరిగినటువంటి ఒక చిన్న సంభాషణ మనం ధ్యానం చేసుకుందాం. మొదటిగా అక్కడ బేతని అనబడినటువంటి అంటే యేసు ప్రభు వారు ప్రయాణమై వెలిచి ఉండగా ఆయన యొక్క గ్రామంలో ప్రవేశించిన ఆ గ్రామం పేరు బేతని, అందరికీ తెలిసిన విషయమే. అయితే అక్కడ ఉన్నటువంటి స్త్రీలు ఎవరో మీకు తెలుసు, ఆ పురుషులు ఎవరో కూడా మీకు తెలిసింది. అన్ని విషయాలు సహజంగా మీరు బైబిల్ చదువుతూ ఉంటారు, మీకు తెలిసిన విషయాలే. అయితే కొన్ని విషయాలు మనం ధ్యానించాలని ఆశపడుచూ ఉండగా ఆ విషయాలను మనం జ్ఞాపకం చేసుకుందాం. అయితే ఆయన యొక్క గ్రామంలో ప్రవేశించెను మార్తాను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను. ఆమెకు మరియా అను సహోదరి ఉండెను. ఈమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినిచుండెను. మార్తా విస్తారమైన పని పెట్టుకొనుట చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పని చేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు ఏమాత్రం కూడా చింత లేదా? నాకు సహాయం చేయమని ఆమెతో చెప్పుమని అనెను. దేవునికి మహిమ కలిగిన గాక. ఇక్కడ చదవబడినటువంటి మాటల్లో ఒకటి రెండు మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. అదేమిటంటే బేతనీ గ్రామంలో యేసు ప్రభు వారు ప్రవేశించినప్పుడు అక్కడ జరిగినటువంటి ఒక సం అక్కడ సంఘర్షణ అని అనుకోవాలి. కారణం ఏంటంటే అక్కడ ఆ సంభాషణలో ఏం జరిగింది అంటే, యేసు ప్రభు వారి గ్రామానికి వెళ్ళారు. మార్త అనే ఆమె యేసు ప్రభు ఒక బోధకుడని, ఒక మెస్సయ్య అని, ఆయనే అంత్య దినమున పునరుత్థానముగా ఉన్నాడని, ఆయన యందే ఆదియును అంతమునై ఉన్నవని, ఇవన్నీ కూడా ఆమె ఎరిగి ఆయనను తన ఇంటికి ఆహ్వానించింది. ఆహ్వానించిన ఆమె ఏం చేస్తుంది ఇప్పుడు అని మనం ఆలోచన చేస్తే ఏం చేస్తుందంటే, ఆమె మా యేసు ప్రభువుని తన శిష్యులను ఇంట్లో కూర్చోబెట్టింది. ఈ రోజుల్లో అంటే కుర్చీలు ఉన్నాయి, ఆ రోజుల్లో కుర్చీలు లేవు. మీ అందరికీ తెలిసిన విషయమే ఇది. కుర్చీలు లేవు కనుక ఏదో చిన్న పీట లాంటిది ఇచ్చింది. ఆ పీట మీద ఆయన కూర్చున్నారు. నేను అనుకుంటున్న పీట ఇచ్చిందని కూర్చున్నారు. శిష్యులందరూ కూడా కూర్చున్నారు. కూర్చొని ఉండగా మార్తాకి ఒక సహోదరి ఉంది, ఆమె చెల్లి, ఆమె మరియమ్మ. ఆమె కూడా ఏం చేసిందంటే యేసు ప్రభు దగ్గరకు వచ్చి, ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తి, ఒక ప్రబోధకుడు, ఒక సత్య సంశీలుడు వచ్చి మన ఇంట్లో కూర్చున్నట్టుగా నేనేం చేస్తానంటే ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చుంటాను. ఆయన ఏమైతే బోధిస్తాడో ఆ విషయాలను నేను నా హృదయంతో పట్టుకుంటూ ఆ మాటలు విని ఆ మాటల ద్వారా ఒక నిత్య జీవ రాజ్యానికి నేను వారసురాలు అవుతాను అనేటటువంటి ఆలోచనతో ఆమె ఏం చేసిందంటే ఆయన పాదయాలు అయితే కూర్చుంది. అంతవరకు బాగుంది ప్రియమైనటువంటి వారు. ఇప్పుడే అసలు సమస్య ప్రారంభమైంది. ఏమిటంటే ఆ యొక్క మార్త ఏం చేసిందంటే, నా ఇంటికి యేసు ప్రభు అనే వ్యక్తి వచ్చాడు, ఆయనతో పాటు తన శిష్యులు కూడా వచ్చారు సౌండ్ వచ్చారు కనుక వారందరికీ కూడా పలహారాలు, భోజనము, ఎందుకంటే దినమంతా నా ఇంట్లోనే ఉంటారు అనే ఒక ఆలోచన ఆమెది. కనుక ఆమె ఏం చేసిందంటే పలహారాలు తయారు చేయాలి, పానీయాలు తయారు చేయాలి, ఇవన్నీ చేయాలనే ఆలోచనతో ఆమె విస్తారమైనటువంటి పనులు ఆమె ఒక్కరితే కల్పించుకుంది. చాలామంది ఏం చేస్తారంటే ఈ లోకంలో ఇంటికి చుట్టాలు వచ్చేసరికి నేను ఒక్కతనే పని చేయాలి, నేను ఒక్క ఆమెనే పని చేసి రుచికరమైనటువంటి పదార్థాలను సిద్ధపరిచి వచ్చినటువంటి వారికి వడ్డిస్తే నాకు పేరు ప్రఖ్యాతులు వస్తాయి అనే ఆలోచనతో ఉంటారు. అలాగే మార్త కూడా ఏం చేసిందంటే నాకే పేరు ప్రఖ్యాతులు రావాలి, నాకే మంచి పేరు రావాలి అనేసి తనే ఒత్తిడికి గురయ్యి ఆ యొక్క వంటగదికి అతుక్కుంది. పనులు ఎంతటికీ తేలటం లేదు. తేలటము లేని కారణంగా యేసు యొద్దకు వచ్చామేమంటుందంటే, చూడండి ఆ మాట మరలా నేను చదువుతున్నాను. ఆమె ఏంట ఏమంటుందంటే, యేసు ప్రభు దగ్గరికి వచ్చింది. వచ్చి నా సహోదరి నన్ను విడిచి, చూడండి నా ముందు మాట కూడా చెప్తాను, ప్రభు నేను ఒంటరిగా పని చేయుటకు, అంటే ఆమె ఒంటరిగా పనిచేస్తుంది, బాగానే ఉంది, ఇంకెవరిని పనికి పిలుచుకోలేదు. ఏ సహోదరుని పిలిస్తే రాదా? ఆమెకు తమ్ముడు ఉన్నాడు, అతన్ని పిలిస్తే రాడా? వస్తారు. కానీ ఆమె ఉద్దేశం ఏంటంటే నేను ఒకదానినే పని చేయాలి, అది ఆమె యొక్క ఉద్దేశం, ఆమె హృదయ ఆలోచన, హృదయ వాంఛ అంటారు. అలాంటిది ఇప్పుడు యేసు ప్రభు దగ్గరికి వచ్చి అంటుంది, నేను ఒక్కదానినే పని చేస్తున్నాను, మా చెల్లి కూడా నీ దగ్గరే ఉంది కదా, నీకు ఏమాత్రమైనా నాకు చింత అనిపించటం లేదా? నేను నన్ను చూస్తే నీకు బాధ అనిపించటం లేదా? నేను ఒకదానినే ప్రయాసపడుతున్నాను అనేటటువంటి ఆలోచన కూడా నీకు రాలేదా? యేసు ప్రభుతో చెప్తుంది. కనుక దయచేసి నువ్వు నా సహోదరుని నా దగ్గరికి వచ్చి సాయం చేయమని చెప్పు. ఏ అతను మీడియేటరా, మధ్యవర్తి ఆయన? ఆయన చెప్తే నువ్వు వంటలు చేస్తున్నావా? ఆయన చెప్తే నీ సహోదరి అక్కడికి వచ్చి కూర్చుందా? ఒకసారి ఆలోచించు ప్రియా దేవుని సంగమా. కానీ ఈమె ఏం చేస్తుందంటే ఈ మాటలు ప్రశ్నించేసరికి ఆయన అంటున్నాడు అక్కడ చాలా చక్కనైనటువంటి మాట. అందుకు ప్రభువు, మార్తా మార్తా, నీవు చూడండి అనేకమైన పనులను, అంటే నువ్వేం చేస్తున్నావంటే అనేకమైనటువంటి పనులను కల్పించుకున్నావు. ఎందుకు కల్పించుకోవాలి? నిన్నెవరు కల్పించుకోమన్నారు? నేను కల్పించమన్నానా? నాకేమైనా వండి పెట్టమన్నానా? లేదు నా శిష్యులకు వండి పెట్టమన్నానా? ఎవరికీ నేను అడగలా. నేను ఎందుకు అడగాలి? నేను అడగలా. కానీ నువ్వే ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నావు. ఎందుకు ఏర్పాటు చేయాలి? ఆమె కూర్చున్నట్టు నువ్వు కూడా ఇక్కడ కూర్చోవచ్చు కదా, కొన్ని మాటలు వినొచ్చు కదా, ఏ వంట ఇవ్వాలి కదా, రేపు చేసుకోవచ్చు కదా అని చెబుతూ ఏమంటున్నారంటే, నువ్వు అనేకమైనటువంటి పనుల గురించి విచారము కలిగి తొందరపడుచున్నా, అంటే నీలో నీవే తొందరపడిపోతూ ఉన్నావు, గాబరా పడిపోతూ ఉన్నావు. అవన్నీ విడిచిపెట్టి మరియమ్మ ఏం చేసిందో ఆమె గురించి అక్కడ చెప్పండి మాట. కానీ చూడండి, నువ్వు అనేక విషయంలో విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒకటే. ఆ ఒకటి ఏటట? మొదటిది ఇహమందు వాక్యం వినాలి. ఆ వాక్యాన్ని నువ్వు నీ మార్గంగా ఆధారం చేసుకోవాలి. ఆ వాక్యాన్నే నువ్వు దేవునిగా గుర్తించాలి. ఆ వాక్యమే నాకు గురి అని గురిగా పెట్టుకోవాలి. ఆ వాక్యమే నాకు సర్వస్వము, పరలోకము, దేవుని రాజ్యము. ఆ వాక్యం వింటే ఆ వాక్యము ద్వారా నేను దేవుని దగ్గర చేరుకుంటాను, పరలోకంలో ఉంటాను అని నీవు ఆలోచన చెయ్యాలి. కానీ నువ్వు అవేం ఆలోచించలేదు. నీకు కావాల్సిన వాక్యం, పరలోక పట్నం, దేవుని సన్నిధి. ప్రియ దేవుని సంగమా, ఈ మాటలు చెప్తూ ఆయన ఏమంటున్నాడంటే, మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని చెప్పెను. అంటే యేసు ప్రభు వారు చెప్పిన మాటలో మార్త మరియమ్మ గురించి చెప్పిన మాట ఏంటంటే, ఆమె ఒక ఉత్తమమైనటువంటి మార్గాన్ని ఎంపు ఎంచుకుంది, ఎంపిక చేసుకుంది. ఆ ఉత్తమమైనటువంటి రాజ్యాన్ని ఎంపిక చేసుకుంది. ఉత్తమమైనటువంటి బహు విలువైనటువంటి బహు గొప్పదైనటువంటి వాక్యాన్ని ఆమె ఎంచుకుంది. అది ఆమె యొద్ద నుండి ఎవరూ తీసివేయలేరు. కనుక నువ్వు చింతించొద్దు, నువ్వు బాధపడొద్దు, నువ్వు తొందరపడొద్దు, విచారించవద్దు. నీకు వీలు కలిగితే నువ్వు కూడా ఇక్కడికి వచ్చి కూర్చో. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఇంతటి చక్కని మాటలు యేసు ప్రభు వారు మార్తతో చెప్పి ఉన్నప్పుడు, మరి మిగిలిన సంభాషణ రాయలేదు కానీ నేను అనుకుంటాను ఆమె కూడా అవన్నీ విడిచిపెట్టి వచ్చి అక్కడ తిష్ట వేసింది, అంటే కూర్చుంది. ఎక్కడ? యేసు పాదాల యొద్ద. ప్రియ దేవుని సంగమా, నువ్వెక్కడ కూర్చుంటున్నావు? యేసు పాదాల దగ్గర కూర్చుంటున్నావా? యేసు సన్నిధిలో గడుపుచూ ఉన్నావా? వాక్యాన్ని పట్టుకోగలుగుచూ ఉన్నావా? వాక్యాన్ని వెతకగలుగుచూ ఉన్నావా? ఆలోచన చేయి. ప్రియ దేవుని సంగమా, నువ్వు వాక్యాన్ని పట్టుకుంటే, దేవుని సన్నిధిని కనిపెడితే, దేవుని సన్నిధిని వెతికితే నీకు సమస్తమైనటువంటి దీవెనలు కూడా నీకు కలుగుతాయని తెలియచేస్తూ, వినుట వలన విశ్వాసము కలుగును, విని ఆ వాక్యం విశ్వాసము ద్వారా నీకు ఫలము లభించును. ఈ విషయాన్ని గ్రహించి నువ్వు దేవుని సన్నిధికి వచ్చి దేవుని ఆరాధించాలని తెలియచేస్తూ, వాక్యాన్ని వినాలని, గ్రహించాలని మరొక మారు మీకు మనవి చేస్తూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నా. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.